నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 104. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే thank you అండి. మహి ఇచ్చిన విజిటింగ్ కార్డ్ బ్యాగ్లో పెట్టుకుంటూ హడావుడిగా వెళ్ళిపోతున్న ఆమె వైపే చిరుదరహాసంతో చూస్తూ ఉండిపోయాడు మహి. కాసేపటికి ఐసీయూ నుండి డాక్టర్ బయటికి రాగా లేచి అతని దగ్గరికి వెళ్ళాడు. He's out of danger. సమయానికి తీసుకొచ్చారు. కొంచెం ఆలస్యమై ఉంటే బ్రతికేవాడు కాదు. ఒక గంటలో స్పృహలోకి వస్తాడు, వెళ్ళి చూడొచ్చు. Okay doctor, thank you. Doctor వెళ్ళిపోగా మహి గ్లాస్ విండోలో నుండి అతన్ని చూసి నిశ్చింతగా ఊపిరి తీసుకుని బయట చైర్లో కూర్చుని తన అసిస్టెంట్కి కాల్ చేసి ఆఫీస్ వర్క్ని ట్రాక్ చేస్తున్నాడు. నిఖిల్ క్యాబిన్లోకి వచ్చి ఫైల్ చూస్తున్న అభిని చూస్తూ, అభి, వర్ష వాళ్ళు విష్ణుచంద్ర అండ్ కో వచ్చేశారు, నీకోసమే వెయిటింగ్ అని చెప్పాడు. మన టెక్నికల్ టీం జాయిన్ అయ్యారా? ఫైల్ పక్కన పెడుతూ అడిగాడు అభి. ఎస్ అభి. ఓకే వెళ్దాం పదా అని నిఖిల్తో పాటు మీటింగ్ హాల్లోకి కదిలాడు. అభిని చూసి వర్ష వాళ్ళు మర్యాదపూర్వకంగా లేచి షేక్ హ్యాండ్ ఇచ్చి విష్ చేసి కూర్చున్నారు. అభి ప్రాజెక్టర్ ముందు స్టేజ్ మీదకు వెళ్ళి, గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. విష్ణుచంద్ర గారి కంపెనీ మేజర్ ప్రాజెక్ట్స్ని కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నందుకు మిసెస్ వర్ష అండ్ విశ్వలకు my heartful congratulations అని వాళ్ళిద్దరి వైపు చూస్తూ చెప్పడంతో కృతజ్ఞతగా స్మైల్ ఇచ్చారు ఇద్దరు. మా కంపెనీ హ్యాండ్ ఓవర్లో ఉన్న విష్ణుచంద్ర గారి company developed projects support and maintenance within a week VAV group of కంపెనీస్కి హ్యాండ్ ఓవర్ చేయబడుతుంది. Our technical team will take care of it అని కాసేపు డిస్కస్ చేసి కూర్చోగా కేటీ షెడ్యూల్ అండ్ ప్రాసెస్ గురించి అభి వాళ్ళ టెక్ టీమ్ మేనేజర్ కంటిన్యూ చేశాడు. దాదాపు గంటన్నర పాటు జరిగిన మీటింగ్ ముగిసి టెక్నికల్ టీమ్ అండ్ విష్ణుచంద్ర వాళ్ళు వెళ్ళిపోగా వర్ష విశ్వ వాళ్ళతో కలిసి సరదాగా మాట్లాడుకుంటూ లంచ్ చేశారు అభి, నిఖిల్. విశ్వ అభితో మాటల్లో పడడం గమనించిన వర్ష విశ్వ పక్క నుండి లేచి నిఖిల్ దగ్గరకొచ్చింది. చెప్పండి మేడం, మీకు ఏ విధంగా సహాయపడగలను? నిఖిల్ మాటలకు చెప్తాను, ఇక్కడ కాదు, మినీ హాల్కి వెళ్దాం పదా అని వర్ష ముందు నడుస్తుంటే ఏం మాట్లాడుతుందబ్బా అని ఆలోచిస్తూ ఆమె వెనుకే వెళ్ళాడు నిఖిల్. చెప్పు వర్ష, ఏ విషయం గురించి మాట్లాడాలి? ఆది గురించి. ఆది ఎక్కడున్నాడో మీకు తెలుసా? నిఖిల్ను సూటిగా చూస్తూ అడిగింది వర్ష. డౌట్ వచ్చిందా అయితే నీకు అని నిఖిల్ కొన్ని క్షణాల మౌనం వహించి తెలుసు వర్ష అన్నాడు. తెలుసా? ఎక్కడున్నాడు? పెళ్లి నుండి ఎందుకు పారిపోయాడు? వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా అని వర్ష ప్రశ్నల వర్షం కురిపించింది. నిఖిల్ సైలెంట్గా చూస్తుంటే, చెప్పు నిఖిల్, నా పెళ్లికి ముందు ఆది మీద చంపేయాలన్నంత కోపం ఉండేది. బట్ ఇప్పుడు అదేం లేదు. జస్ట్ తను ఎందుకు వెళ్ళాడో తెలుసుకోవాలి అనుకుంటున్నాను అడిగింది కూల్గా. నిఖిల్ దీర్ఘంగా శ్వాస తీసుకుని చెప్తాను, వాడు ఎందుకు వెళ్ళాడంటే అని నిఖిల్ గ్యాప్ ఇచ్చేసరికి కళ్ళు చెవులు అప్పగించి, ఆదుర్దాగా చూస్తున్న వర్ష, ఆదికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. నిఖిల్ మాటలకు వాట్ అని షాక్తో గట్టిగా అరిచింది. అవును వర్ష, వాడికి బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసే పెళ్లి నుండి వెళ్ళిపోయాడు. My God! కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా రెండు చేతులతో తల పట్టుకుంది. ఇప్పుడు ఎలా ఉన్నాడు? బానే ఉన్నాడా లేదా? ఆవేదనగా అడిగింది. బానే ఉన్నాడు. ఆ డిసీజ్ నుండి బయటపడి ఆల్మోస్ట్ రికవర్ అయ్యాడు. Thank God అని ఊపిరి తీసుకుని, ఇంత జరిగినా మరి నాకెందుకు చెప్పలేదు నిఖిల్? ఈ విషయం తెలియక నేను ఎంత తిట్టుకున్నాను తెలుసా? మీరందరూ కలిసి నన్ను పరాయిదాన్ని చేశారు కదా అని ఏడుస్తుంటే, వర్ష ప్లీజ్ అలా మాట్లాడకు. మాకు 6 మంత్స్ బ్యాక్ పూణే వెళ్ళాం కదా, అప్పుడే తెలిసింది. వాడి ట్రీట్మెంట్ అక్కడే జరిగింది. ఇన్ని రోజులుగా ఉదయ్ వాడిని కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇంకొన్ని రోజుల్లో ఇక్కడికి వచ్చేస్తాడు, అప్పుడు చెప్దామని అనుకున్నా. సరేలే, ఇకపై ఎలాంటి ప్రమాదం లేదుగా? పూర్తిగా క్యూర్ అయినట్టేనా? పూర్తిగా క్యూర్ అయినట్టే. విశ్వ కాల్కి ఫోన్ రింగ్ అవ్వడంతో కళ్ళనీళ్ళు తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో వర్ష, ఎక్కడున్నావు? ఇక్కడే బావా, నిఖిల్తో ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నా, వచ్చేస్తున్నా. అలాగే అని విశ్వ ఫోన్ పెట్టేగా, thanks Nikhil, ఇప్పటికైనా నిజం చెప్పినందుకు. ఈ విషయం ఆరాధ్యకు తెలుసా? సందేహంగా చూస్తూ అడిగింది. తెలుసు, అభి కోసం వాడికి చెప్పకుండా పూణే వెళ్ళింది, అప్పుడే తెలిసింది. చాలా డిస్టర్బ్ అయింది. వాడి సర్జరీ సక్సెస్ అయ్యాక ఎలాంటి ప్రాబ్లం లేదని తెలిసి నార్మల్ అయింది. వర్ష భారంగా ఒక నిట్టూర్పు విడిచి, ఈ బ్రెయిన్ ట్యూమర్ వల్ల అతని జీవితంతో పాటు మా జీవితాలు కూడా ఊహించని మలుపు తిరిగాయి. But finally we are happy. Aadi life కూడా హ్యాపీగా ఉండాలి అంది. తప్పకుండా ఉంటుంది, పద వెళ్దాం అని ఆమె భుజంపై తట్టి నిఖిల్ బయటికి నడవగా మోహన్ చేతులతో తుడుచుకుంటూ వెనకే కదిలిన వర్ష అభికి బాయ్ చెప్పి విశ్వతో పాటు ఆఫీస్కి వెళ్ళిపోయింది. అభి లోపలికి నడుస్తూ, ఇంతసేపు ఏం మాట్లాడుకున్నారా అని నిఖిల్ వైపు సందేహంగా చూస్తుంటే, ఆది గురించి అడిగింది అని చెప్పాడు నిఖిల్. అలాగా చెప్పేశావా మరి అంటూ అభి చైర్లో కూర్చోగా, చాలా బాధపడింది, ముందే ఎందుకు చెప్పలేదని ఫీల్ అయింది అన్నాడు పక్కన కూర్చుంటూ. అభి మౌనంగా ఉండిపోగా, వాడు కూడా త్వరగా సెట్ అయితే బాగుండురా, చాలా పెయిన్ అనుభవిస్తున్నాడు. మన జూనియర్ పిల్ల వాడిని కొంచెమైనా దారిలో పెడుతుందా? అయినా వాడి పరిస్థితి తెలిసి కూడా ఆ అమ్మాయి వాడిని ఇష్టపడుతుంది అంటే నిజంగా గ్రేట్రా అన్నాడు నిఖిల్. తెలిసిన తర్వాత ఇష్టపడడం కాదు, వాడి గురించి తెలియకముందే ఆ పిల్లవాడిని ప్రేమించింది. అభి మాటలకు నిఖిల్ ఆశ్చర్యంగా చూస్తూ, ఏంట్రా నువ్వనేది? ఆ పిల్లవాడికి డిసీజ్ రాకముందు నుండే ప్రేమిస్తుందా అని అడిగాడు. అవునరా, ఆ అమ్మాయి ప్రేమ 5 మంత్స్ది కాదు, 6 ఇయర్స్ది. కాలేజ్లో ఉన్నప్పుడే వాడిపై ప్రేమ పెంచుకుందట. వాడి ప్రేమ పెళ్లి గురించి తెలిసి చెప్పకుండా ఆగిపోయిందట. నాకు మొన్నే చెప్పాడు ఉదయ్. ఆ అమ్మాయి అదృష్టమో మనవాడి అదృష్టమో మళ్ళీ ఇన్నాళ్లకు డెస్టినీ ఊహించని విధంగా వాళ్ళిద్దరినీ కలిసేలా చేసింది. వాడి కోపాన్ని కూడా లెక్క చేయకుండా వాడిని నార్మల్ చేయడానికి చాలా తాపత్రయపడుతుందట అభి హ్యాపీగా నవ్వుతూ అంటుంటే, రియల్లీ I can't believe రా, అయితే ఆ పిల్లది స్ట్రాంగ్ లవ్ అన్నమాట. వాడు పొమ్మంటే పోయేది కాదన్నమాట. మంచి వాళ్ళకెప్పుడు ఆ దేవుడు అన్యాయం చేయడురా. వాడు ప్రేమించే అమ్మాయిని వాడికి దూరం చేసినా వాడిని ప్రేమించే అమ్మాయిని దగ్గర చేశాడు. వాడిని బుజ్జగించైనా బెదిరించైనా ఆ పిల్లతో పెళ్లి చేసేయాలి. అప్పుడే వాడు గతం మర్చిపోయి హ్యాపీగా ఉంటాడు అన్నాడు సంతోషంగా. ఇంకొన్ని రోజుల్లో ఇక్కడికి వచ్చేస్తున్నాడు, మాయ చేయడానికి రెడీగా ఉండు అని నవ్వుతూ కన్నుగీటాడు అభి. ఆ నవ్వుతో జతకలిపాడు నిఖిల్. అటూ ఇటూ తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్న మహి, సార్ పేషెంట్ స్పృహలోకి వచ్చారు అని నర్స్ చెప్పడంతో ఫోన్ పెట్టేసి లోపలికి వెళ్ళాడు. ఎలా ఉంది తాత? చిరునవ్వుతో అడుగుతూ పక్కన కూర్చున్నాడు మహి. బానే ఉంది బాబు, సమయానికి దేవుళ్ళ వచ్చి కాపాడావు అని ఆ పెద్ద ఆయన చేతులు జోడిస్తుంటే రెండు చేతులతో ఆయన చేతులు పట్టుకున్నాడు. ఆ అమ్మాయి వల్లే మిమ్మల్ని కాపాడే అవకాశం నాకు కలిగింది అని మాట్లాడుతూ అతని డీటెయిల్స్ కనుక్కొని ఫోన్ నెంబర్ తీసుకుని అతని ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేయగా ఒక అరగంట తర్వాత వచ్చారు. దేవుళ్ళ వచ్చి మా ఆయన ప్రాణాలు నిలబెట్టావు, నీకు జీవితాంతం రుణపడి ఉంటాను బాబు అని ఏడుస్తూ చేతులు జోడించింది ఆయన భార్య. కళ్ళనీళ్లతో thank you చెప్పారు ఆయన పిల్లలు. మహి చిన్నగా స్మైల్ ఇచ్చి, జాగ్రత్తగా చూసుకోండి, బిల్ నేను పే చేశాను, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయండి అని వాళ్ళతో చెప్పి, బాయ్ తాత, ఆరోగ్యం జాగ్రత్త, ఆ అమ్మాయి మళ్ళీ కలిస్తే తీసుకొస్తాను అన్నాడు. అలాగే బాబు, సంతోషం అన్నాడు చిన్నగా నవ్వుతూ. వీళ్ళందరి సంతోషానికి కారణమైన ఆ అమ్మాయికి మనసులో thanks చెప్పుకొని తేలికైన మనసుతో అక్కడి నుండి వెనుదిరిగాడు మహి. డిన్నర్ చేశాక వర్ష తారతో మాట్లాడుతుంటే విశ్వ ల్యాప్టాప్ ముందేసుకుని బెడ్పై కూర్చున్నాడు. కాసేపటికి ఫోన్ పెట్టేసి లోపలికొచ్చిన వర్ష అతని ఒడిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి అతని ఒడిలో తల పెట్టుకుని పడుకుంది. విశ్వ చిరునవ్వుతో చూస్తూ ఆమె తల నిమురుతూ, ఏమైంది వర్ష అని అడిగాడు. ఏం లేదు బావా అని తల ఆడించి కళ్ళు మూసుకుంది. ఏం లేదా? మధ్యాహ్నం నుండి చూస్తున్నాను, ఏదో ఆలోచిస్తూ మూడిగా ఉంటున్నావు, చెప్తావా చెప్పవా అని అడిగాడు. వర్ష కళ్ళు తెరిచి అతని వైపు చూసి, ఏం లేదు బావా అంది చిన్నగా నవ్వుతూ. ఏం లేదా? నిజంగా ఏం లేదా అంటూ విశ్వ ఆమెకు గిలిగింతలు పెడుతుంటే, బావా ప్లీజ్ స్టాప్, నిజంగా ఏం లేదు అని నవ్వుతూ మెలికలు తిరుగుతూ ఉంది. నువ్వు చెప్పేదాకా నేను ఆపను అని అలాగే గిలిగింతలు పెడుతుంటే తట్టుకోలేక బెడ్ దిగబోయిన ఆమె చేపట్టుకుని వెనక్కి లాగడంతో సరాసరి అతనిపై పడుకున్నట్టుగా పడిపోయింది. వర్ష లేవబోతుంటే లేవకుండా ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి, ఇప్పుడు చెప్పు, ఎందుకు డల్గా ఉన్నావు? అత్త వాళ్ళని మిస్ అవుతున్నావా? ఆఫీస్లో ప్రాబ్లమా లేదా నాతో ప్రాబ్లమా అనేలోపే ఆమె చెయ్యి అతని నోటిని మూసేసింది.
నీతో ఎప్పుడూ ఎలాంటి ప్రాబ్లం లేదు బావా, రాదు కూడా, జస్ట్ ఆఫీస్ స్ట్రెస్ అంతే అంది చిన్నగా నవ్వుతూ. విశ్వ అతని నోటి మీదున్న ఆమె చేయిని తీసి, ఆఫీస్ విషయాలు ఆఫీస్లోనే వదిలేయాలని ఎన్నిసార్లు చెప్పాలి వర్ష, నువ్వులా డల్గా ఉంటే నేను అస్సలు చూడలేను అన్నాడు ప్రేమగా చూస్తూ. మొండిగటాన్ని కదా బావా, మారడానికి కొంచెం టైం పడుతుంది అని వర్ష నవ్వుతూ క్యూట్గా అంటుంటే నిన్ను అని ఆమెను బెడ్పై పడేసి ఆమె మీదకి ఒరిగాడు. 2 ఇంచుల దూరంలో అతని ఫేస్ను వర్ష ఏకశ్వాస తీసుకుంటూ సిగ్గుపడుతూ చూస్తుంటే ఆమె మొహాన్ని కొన్ని క్షణాలు తదేకంగా చూసి గుడ్ నైట్ అని చిలిపిగా నవ్వుతూ ఆమె మీద నుండి లేవబోగా అతని కాలర్ పట్టుకుని మీదకి లాక్కుంది వర్ష. కావాలనే నన్ను టీజ్ చేస్తావు కదా బావా అని ముద్దుగా అంటున్న ఆమెను మురిపంగా చూస్తూ, అవును, నువ్వు నాలాగా ఫీల్ అవుతావో లేదో తెలుసుకోవడానికి. ఆహా, ఏమర్థమైంది మరి? ఓరగా చూస్తూ అడిగింది. ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి, 100% నువ్వు నాలానే ఫీల్ అవుతావని అర్థమైంది ఇంటెన్స్ వాయిస్తో అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. వర్ష తన్మయత్వంతో పరవశించిపోతూ విశ్వమోహాన్ని చేతుల్లోకి తీసుకుని అతని ముద్దుతో జతకలిపింది. అభి నిద్రలో కదులుతూ ఆరు తనకి దగ్గరగా లేకపోవడం ఫీల్ అయి ఆమె కోసం పక్కన చేతితో తడిమాడు. అయినా ఆరు తగలకపోవడంతో చటుక్కున కళ్ళు తెరిచి బెడ్పై చూశాడు. ఆరు కనిపించలేదు. వెంటనే లైట్ ఆన్ చేసి ఫాస్ట్గా లేచి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళగా బయట నుండే డోర్ పెట్టి ఉంది. వాష్రూంలో కూడా లేదు. ఇంత మధ్యరాత్రి ఎక్కడికెళ్ళింది అని కంగారుగా బాల్కనీలో చూసి అక్కడ కూడా లేకపోవడంతో డోర్ తీసుకుని బయటకు వెళ్ళాడు. హాలంతా వెతుకుతూ కిచెన్ వైపుగా వెళ్తుంటే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ కనిపించింది. అమ్మయ్య అనుకుని చూస్తున్న అభికి వెంటనే ఫస్ట్ నైట్ రోజు జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. చిన్నగా నవ్వుకుని ఆమె దగ్గరికి అడుగులు వేయగా ఫాస్ట్గా తింటున్న ఆరు అతని అడుగుల అలికిడికి తల తిప్పి చూసింది. తనని నవ్వుతూ చూస్తూ దగ్గరికొస్తున్న అభిని చూసి చిన్నగా నవ్వింది. నోటి నిండా అన్నంతో ఉబ్బిపోయిన బుగ్గలతో నవ్వుతున్న ఆమెని చిరునవ్వుతూ చూస్తూ ఎదురుగా కూర్చున్నాడు. ఫాస్ట్గా నోట్లో ఉన్నది నమిలి మింగేసి, బాగా ఆకలేసిందవి అందుకే అని మెల్లిగా అంటుంటే, నాకు తెలిసిన ఆకలి ఈ టైంలో ఇంకా ఎక్కువ ఉంటుందని తెలుసు, కానీ నన్ను లేపకుండా ఒకదానివే వస్తేలా? రూమ్లో కనిపించకపోతే ఎంత కంగారు పడ్డాను తెలుసా అన్నాడు. మీ నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకని ఫాస్ట్గా తినేసి వచ్చేద్దాం అనుకున్నా, ఈలోపే మీరు లేచేశారు. సరేలే, ఇంకోసారి ఇలా ఆకలేస్తే ఎంత నైట్ అయినా నన్ను నిద్రలేపు, అలాగే మీ ఇంటికి వెళ్ళాక కూడా అత్తయ్యను నిద్రలేపు, అంతేకాని ఒంటరిగా మధ్యరాత్రి తిరగకు, సరేనా?
సరే అని తలాడించింది ఆరు. నిదానంగా తిను, నేను వెయిట్ చేస్తాను అన్నాడు. అలాగే అని ఆరు తింటూ ఉంటే నవ్వుతూ చూస్తూ, నీకు గుర్తుందా ఫస్ట్ నైట్ రోజు కూడా ఇలానే చేసి నన్ను ఫుల్గా టెన్షన్ పెట్టావు, ఆ రోజు పారిపోయావేమో అనుకున్నా అన్నాడు. ఆరు గుర్తుకు చేసుకుని చిన్నగా నవ్వి, ఆ రోజు అంత కోపంలో కూడా నేను తింటుంటే నాకు తోడుగా ఉన్నారు కదా, అప్పుడే మీరెంత మంచివారో నాకు అర్థమైంది అంది ప్రేమగా చూస్తూ. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి ఆరుల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? కృతి ప్రేమను ఆది అర్థం చేసుకుంటాడా, లేదా కృతికి ఊహించని షాక్ ఇస్తాడా? మహిత్ ఆఫీస్లోకి ఆ అమ్మాయి ఎంట్రీ ఇస్తుందా? ఆ అమ్మాయి పరిచయం మహి లైఫ్ని ఎలాంటి మలుపు తిప్పబోతుంది? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.